హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఇది purosis water purifier అండి, టెన్ లీటర్స్. ఇది ప్రాబ్లం ఏంటంటే మనకు వాటర్ రావట్లేదు అనమాట. మనకు మిషన్ రన్ అవుతుంది, అక్కడ ఇండికేటర్స్ కూడా మనకు కరెక్ట్గా చూపించున్నాయి అనమాట. కాకపోతే మనకు వాటర్ డ్రాప్ బై డ్రాప్ అనేది వస్తుంది. అలాగే మనకు వేస్ట్ వాటర్ కూడా చాలా స్లోగా పోతుంది అన్నమాట. అక్కడ కూడా మనకు drop by drop waste water పోతుంది. ఇలా మనకు వేస్ట్ వాటర్ స్లోగా పోతు ఎందుకు పోతుంది, అలాగే మనకు వాటర్ ఎందుకు రావట్లేదు, మనకు లోపల ఫిల్టర్స్ ఉంటాయి కదండి, ఆ ప్రీ ఫిల్టర్ కానివ్వండి, లోపల మనకు ఆ మిషన్లో కూడా ఫిల్టర్స్ ఉంటాయి కదా, ఏ ఫిల్టర్ మనకు పోయింది ఎలా మనం తెలుసుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు ఫస్ట్ మనం చెక్ చేయాల్సింది ఏంది, ప్రీ ఫిల్టర్ సెట్ చెక్ చేయాలా. ఇక్కడ చూడండి అవుట్పుట్ పైప్ ఉంది కదా, ఇది ఆ చిన్న రింగ్ ఉంది చూడండి లాకు, అది లోపలికి ప్రెస్ చేసి ఆ పైప్ తీసేయండి. తర్వాత మనకు ఇన్లెట్ పైప్ ఉంది కదండి, ఇది కూడా సేమ్ ఆ రింగు లోపల పైకి అని ఆ పైపు లాగితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఫస్ట్ మనం ఏం చేయాలంటే ట్యాప్ చెక్ చేసుకోవాలా. ఈ ట్యాప్లో నుంచి వాటర్ వస్తుందా లేదా అనేది ఫస్ట్ మనం చెక్ చేసుకోవాలి. చూడండి మనకి ఇక్కడ వాటర్ కరెక్ట్ వస్తుంది. ఇప్పుడు మనము ప్రీ ఫిల్టర్ ఉంది కదండి, ప్రీ ఫిల్టర్ అవుట్పుట్ చెక్ చేసుకోవాలా. చూడండి ఇన్లెట్ అవుట్లెట్ మన పైన ఆరో మార్క్ ఉన్నాయి కదా, ఆ ఇన్లెట్లో మనం పైప్ పెట్టి అవుట్లెట్లో వాటర్ ఎలా వస్తుంది అనేది చెక్ చేసుకోవాలి. చూడండి మనకి ఇన్లెట్లో వాటర్ కరెక్ట్ వస్తుంది, కానీ అవుట్లెట్లో మాత్రం వాటర్ రావట్లేదు అనమాట. అంటే మనకు ఈ ప్రీ ఫిల్టర్ లోపల క్యాండిల్ ఉంటుంది కదండి, క్యాండిల్ జామ్ అయిందనమాట. ఇది పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మన ఫిల్టర్ ఉంది కదండి, ఫిల్టర్ను మనం చెక్ చేసుకోవాలి. లోపల ఏమైనా ఫిల్టర్ జామ్ అయినాయా లేకపోతే ఈ ప్రీ ఫిల్టర్ ఒకటే జామ్ అయిందా అనేది మనం చెక్ చేసుకోవాలి. చూడండి మనం ఇది లోపల క్యాబినెట్ ఓపెన్ చేశాం కదా, ఇక్కడ మనకు నాలుగు ఫిల్టర్స్ ఉన్నాయి చూడండి. ఫస్ట్ మనకు ట్యాప్ నుంచి వచ్చింది ఫస్ట్ సెడిమెంట్ ఫిల్టర్ అండి ఇది, తర్వాత కార్బన్ ఫిల్టర్ అనమాట. ఫస్ట్ ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనము ఈ కార్బన్ ఫిల్టర్ ఉంది కదా, ఇన్లెట్ ఉంది కదా, అవుట్లెట్ ఓపెన్ చేయండి. ఆ ఇన్లెట్ అవుట్లెట్ ఉంటాయి కదా, అవుట్లెట్లో ఆ పైప్ తీయండి. చూడండి ఇక్కడ మనకు ట్యాప్ ఓపెన్ ఉంది, ఇక్కడ మనకు అవుట్లెట్లో అక్కడ వాటర్ రావట్లేదు చూడండి. ఇది మనకి ఇన్లెట్ ఫస్ట్ సెడిమెంట్ ఫిల్టర్ పోతుంది, తర్వాత మనకు కార్బన్ ఫిల్టర్, ఇది డైరెక్ట్ వస్తుంది అనమాట. మనము ఆ స్విచ్ ఆన్ చేయకపోయినా కూడా డైరెక్ట్ రావాలి మనకి ఇక్కడికి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఫస్ట్ ఫిల్టర్ దగ్గర తీసేద్దాం అవుట్పుట్. చూడండి ఫస్ట్ ఫిల్టర్ కూడా రావట్లేదు చూడండి. ఇప్పుడు మనం ఇక్కడ చెక్ చేద్దాం. చూడండి ఇక్కడ మనకు వాటర్ కరెక్ట్ వస్తుంది చూడండి, ఇన్లెట్లో వాటర్ కరెక్ట్ వస్తుంది, మంచి ఫ్లో వస్తుంది కదా. ఇప్పుడు మనం ఆ ఫస్ట్ ఫిల్టర్ పెడితే తర్వాత అవుట్పుట్ కూడా మనకు అంతే రావాలన్నమాట.
చూడండి, మనం ఇప్పుడు అది పైప్ పెట్టాం కదా, అవుట్పుట్ లేదు చూడండి, అంటే ఇది స్టక్ అయిపోయింది. మనకు సెడిమెంట్ ఫిల్టర్ కూడా మనకు జామ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం కార్బన్ ఫిల్టర్ సపరేట్గా చెక్ చేసుకోవాలా. చూడండి, ఇప్పుడు సెడిమెంట్ ఫిల్టర్ తీసేసి కార్బన్ ఫిల్టర్కి ఇన్లెట్లో మనం పైప్ పెడుతున్నాం. చూడండి, అవుట్పుట్ మనకి ఇది కరెక్ట్ వస్తుంది. అంటే కార్బన్ ఫిల్టర్ మనకు జామ్ కాలేదు, ఇది బాగానే ఉంది. ఇక్కడ నుంచి అవుట్పుట్ వాటర్ వచ్చిందంటే మనకు ఫిల్టర్ బాగున్నట్టు. ఇప్పుడు మనకి సెడిమెంట్ ఫిల్టర్ పోయింది, ఇది కూడా పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు మనం ఏం చేయాలా, మెంబ్రేన్ చెక్ చేసుకోవాలా. ఏంటంటే మనకు సెడిమెంట్ ఫిల్టర్ ప్రాబ్లం ఉంది. ఇప్పుడు కార్బన్ ఫిల్టర్ నుంచి అవుట్పుట్ వాటర్ వస్తుంది కదా, డైరెక్ట్ ఇదే ఇట్లనే మనం ఇంతకుముందు ఏదైతే కార్బన్ ఫిల్టర్ ఉన్నదో యాస్టీస్ పెట్టేసి ఇప్పుడు మనము మిషన్ ఆన్ చేసి చెక్ చేసుకోవాలా. చూడండి, ఇది అవుట్పుట్ పైప్ అనమాట. మనకి ఇది ఏంటంటే మనకు ఈ కార్బన్ కార్బన్ ఫిల్టర్ నుంచి అవుట్పుట్ పోయేది, మనం ఇక్కడి నుంచే తీసినాం ఆ పైపు. యాస్టీజ్ మళ్ళీ ఏం చేస్తామంటే ఆ కార్బన్ ఫిల్టర్ మనం ఎక్కడైతే తీసినామో అక్కడ పెట్టేసేయండి. ఎందుకంటే మనం ఇప్పుడు సెడిమెంట్ బైపాస్ చేసినాం అంతే, సెడిమెంట్ పెట్టకుండా డైరెక్ట్ కార్బన్ ఫిల్టర్ పెట్టుకున్నాం. చూడండి, అవుట్పుట్ మనకు ఎస్వి ఉంటుంది, సాలనైడ్ వాల్ ఉంటుంది, సాలనైడ్ వాల్ నుంచి మోటార్ ఉంటుంది, మోటార్ నుంచి మెంబ్రెయిన్ ఉంటుంది అనమాట. ఇప్పుడు మనకు స్విచ్ ఆన్ చేయాలి. స్విచ్ ఆన్ చేస్తేనే మనకు అది కరెక్ట్ తెలుస్తుంది. ఇప్పుడు మనం సెడిమెంట్ ఫిల్టర్ బైపాస్ చేసి డైరెక్ట్ అన్ని పెట్టామన్నమాట. ఇక్కడ చూడండి, మనకు ఇప్పుడు వేస్ట్ వాటర్ చూడండి, మంచి ఫ్లో, కరెక్ట్ ఫ్లో పోతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మెంబ్రెయిన్ అవుట్పుట్ చూడాలా, అది ఎక్కడి నుంచి వాటర్ వస్తుందా లేదా అనేది. ఇది చూడండి, మనకు యూవీకి వెళ్తుంది చూడండి. మెంబ్రెయిన్ ప్రోడక్ట్ రెండు ఉంటాయి, ఒకటి వేస్ట్ వాటర్ ఉంటుంది, ఒకటి ప్రోడక్ట్ వాటర్ ఉంటుంది. చూడండి, మెంబ్రెయిన్ ఉంది కదా, మెంబ్రెయిన్ రెండు ఉంటాయి, ఒకటి వేస్ట్ వాటర్ ఇక్కడ వెళ్ళిపోతుంది చూడండి, మనకి ఇది వేస్ట్ వెళ్ళిపోతుంది, ఒకటి ఇది ప్రోడక్ట్ వాటర్ అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు వాటర్ కరెక్ట్ వస్తుంది చూడండి, ఫ్లో కూడా కరెక్ట్ ఉంది, మనకి ఏం పెద్ద తగ్గలేదు ఫ్లో. ఇప్పుడు మనం ఏం చేయాలంటే టీడీఎస్ చెక్ చేసుకోవాలి. ఫ్లో కరెక్ట్ ఉంది కదా, మనకు టీడీఎస్ అనేది కరెక్ట్ ఉంటేనే మెంబ్రెయిన్ కరెక్ట్ ఉన్నట్టు అండి. మనకు టీడీఎస్ అంటే వన్ ఫిఫ్టీ లోపల ఉండాలా, వన్ ఫిఫ్టీ అంటే టూ హండ్రెడ్ వరకు ఉండొచ్చు, కానీ మనం తాగలేమన్నమాట, ఉప్పులు ఉంటాయి. వన్ ఫిఫ్టీ లోపల ఉన్నదనుకుంటే మనకు కరెక్ట్ ఉందన్నమాట. వన్ ఫిఫ్టీ దాటింది అనుకోండి, అప్పుడు మనం మెంబ్రెయిన్ చెక్ చేంజ్ చేసుకోవాలి, లేకపోతే మనకు అవసరం లేదనమాట. వన్ ఫిఫ్టీ లోపల ఉండి ఫ్లో కరెక్ట్ ఉంటే మెంబ్రెయిన్ చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. ఫ్లో తక్కువ ఉన్నా లేకపోతే వన్ ఫిఫ్టీ దాటినా కూడా మెంబ్రెయిన్ చేంజ్ చేసుకోవాలా. చూడండి, ఇప్పుడు మనం ఈ టీడీఎస్ మీటర్తో మనం చెక్ చేస్తే తెలుస్తుంది అనమాట మనకు ఆ టీడీఎస్ ఎంత ఉండేది అనేది.
చూడండి, మనకు ఫిఫ్టీ ఫైవ్ ఉంది, అంటే మనకు వన్ ఫిఫ్టీ లోపల ఉంది. అంటే మనకు మెంబ్రెయిన్ ఫ్లో కరెక్ట్ ఉంది, అలాగే టీడీఎస్ కూడా ఫిఫ్టీ ఫైవ్ వస్తుంది. అంటే మనకు మెంబ్రెయిన్ ప్రాబ్లం లేదు. ఈ మెంబ్రెయిన్కు ఎక్స్పైరీ డేట్ ఉండదండి. వన్ ఇయర్కు మార్చాలా, టూ ఇయర్స్కు మార్చాలా అనేది ఉండదు. మనకు ఎప్పుడైతే వాటర్ మొత్తం రాలేదు, రావడం లేదనుకోండి, మనకు టూ లీటర్స్ త్రీ లీటర్స్ అలా వస్తున్నప్పుడు కానీ, లేదా టీడీఎస్ మనకు వన్ ఫిఫ్టీ దాటినప్పుడు కానీ మాత్రమే మార్చుకోవాలి. ఇప్పుడు మనకు మెయిన్ ఏంటంటే సెడిమెంట్ ఫిల్టర్ అన్నమాట. తర్వాత ఈ ప్రీ ఫిల్టరు, ఈ రెండు అనేది మ్యాక్సిమం స్టక్ అయిపోయినాయి. ఇవి ఇవి కంపల్సరీ మార్చాలి అనమాట. అలాగే ఈ కార్బన్ ఉంది చూడండి, కార్బన్ కూడా మనము ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది కదా, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిన తర్వాత మన ఈ కార్బన్ కూడా one year one and half ఇయర్కి ఒకసారి చేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు మన సెడిమెంట్ కార్బన్ మనము ఆ సెడిమెంట్ ఫిల్టరు ప్రీ ఫిల్టర్ మారుస్తున్నాం కాబట్టి ఈ కార్బన్ ఫిల్టర్ కూడా మార్చుకోవాలండి. మెయిన్గా ఈ రెండు కార్బన్ సెడిమెంట్ అనేది every one and half one year one and half ఇయర్కి ఒకసారి పోయినా పోకపోయినా మార్చుకోవాలన్నమాట. ఈ రెండు ఈ రెండు మార్చుకోవడం వల్ల మెయిన్గా ఏంటంటే మనకు మెంబ్రెయిన్ లైఫ్ పెరుగుతుంది, అలాగే మోటార్ లైఫ్ కూడా పెరుగుతుంది అనమాట. ఇది మెయిన్ గుర్తుపెట్టుకోండి. ఈ రెండు మనం కరెక్ట్ చేంజ్ చేసుకున్నాం అనుకోండి, మెంబ్రెయిన్ లైఫ్ అనేది ఇంకా మనకు వన్ ఇయర్ ఎక్కువ కూడా రావచ్చు అనమాట. అందుకని వన్ ఇయర్కి ఒకసారికి సెడిమెంట్ కార్బన్ అనేది చేంజ్ చేసుకోండి. ఆ మెంబ్రెయిన్ అనేది మనకు వన్ ఇయర్ ఆ టూ ఇయర్స్ అని ఉండదండి. మనకు అది ఏంటంటే మనకు ఎప్పుడైతే ప్రెజరు ఫ్లో తగ్గుతుందో లేదా టీడీఎస్ మనకి పెరుగుతుందో అప్పుడు మనం ఆ మెంబ్రెయిన్ అనేది చేంజ్ చేయాలి.
ఇదండి మనం ప్రీ ఫిల్టర్ మార్చుకోవడం కానివ్వండి, ఆ లోపల ఫిల్టర్స్ మార్చుకోవడం కూడా ఇలా చేసుకోవాలా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.